బాహ్య ప్రపంచానికి దూరంగా ఉన్న గిరి శిఖరవాసుల కష్టాలు అనేకం. సరైన మౌలిక సదుపాయాలకు నోచుకోక అత్యవసర సమయంలో డోలీ ప్రయాణం తప్పనిసరి. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక గిరిపుత్రుల డోలీ కష్టాలకు ముగింపు పలికే దిశగా అడుగులు వేస్తోందని ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి తెలిపారు. parvathipuram Manyam జిల్లా కురుపాం నియోజకవర్గంలో వంద కోట్లకు పైగా నిధులతో రోడ్డు నిర్మాణ పనులు చేపట్టడం జరిగిందంటున్న ఎమ్మెల్యే తోయక జగదీశ్వరితో మా ప్రతినిధి Nagendra Prasad face to face.
గిరిశిఖర గ్రామాలు అనగానే ప్రధానంగా మనకి ఈరోజు డోలీ సమస్య వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం parvathipuram జిల్లా కేంద్రంలో కురుపాం నియోజకవర్గంలో మనం ఉన్నాం. తొలిసారిగా శాసనసభలో అడుగుపెట్టిన ఎమ్మెల్యే తోయక జగదీశ్వర్ కురుపాం నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ గిరిశిఖర గ్రామాల్లో ఉన్నటువంటి రహదారి సమస్యలు, ఈ డోలీ సమస్యను పరిష్కరించే దిశగా ఏ విధమైన ప్రయత్నం చేస్తున్నారు, గిరిజనులకి ఈ సమస్య తీరనుందా, దీనికి సంబంధించి మరిన్ని వివరాలను ఎమ్మెల్యే తోయక జగదీశ్వర్ ఆరిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ గ్రామాల్లో ప్రధానంగా ఎప్పుడూ మనకి డోలీ సమస్య వినిపిస్తుంది. మీరు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ రోడ్లు వేస్తున్నటువంటి ప్రయత్నం కొన్ని చేస్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. ఏ మేరకు మీ సమస్యను పరిష్కరించే దిశగా మీరు కృషి చేస్తున్నారు?
ఇప్పటి వరకు అయితే చాలా రోడ్లు చేసాం. అందులో భాగంగా కురుపాం గుమ్మలక్ష్మీపురం ఎక్కువగా రోడ్లు చేయడం జరిగింది. మరి అదేవిధంగా అంటే కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే ఇంకా ఆన్ ప్రాసెస్లో ఉన్నాయి రోడ్లు, కొన్ని అయితే కంప్లీట్ అయ్యాయి. అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం రాగాన మొట్టమొదటిగా ఏవైతే ఈ డోలి మోతలు లేకుండా చేయాలని ఒక లక్ష్యంతో చేయడం జరుగుతుంది. అందులో ప్రధానంగా గుమ్మలక్ష్మీపురం మండలంలో అయితే డొంగరకిక్కు కూడా చేసాం, కానసింగి పూర్తి చేసాం. అలాగే గాండ్ర కొల్లిగూడ సీసీ రోడ్డు కూడా వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతాయి, అది కూడా పదిహేడు లక్షలు పదిహేడు లక్షలతో వేయడం జరిగింది. అలాగే బీటీ రోడ్డు రెల్లా టు కొత్త వలస పెద్దగూడ, అలాగే మా సొంత గ్రామం అయినటువంటి తాడికొండ అది కూడా జంగడభద్ర వరకు వేయడం జరుగుతుంది. పెదమేరంగి జంక్షన్లో ఎంత గోతులు ఉండేవో మీకు అందరికీ తెలుసు. సీమనాడ వలస జంక్షన్లో చాలా గోతులు ఉంటే రాకపోకలకి ప్రజలకి చాలా ఇబ్బందులు ఉండేవి. వాళ్ళ టైంలో, వైసీపీ వాళ్ళ టైంలో కనీసం పట్టించుకోలేదు. మళ్ళీ మేము కూటమి ప్రభుత్వం రాగాన ఈ రోడ్లన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే గుంతలు కూడా చాలా వరకు పూడ్చడం జరిగింది. ప్రభుత్వం తీసుకువెళ్తుంది
ప్రధానంగా మీ అంచనాలు అంటే మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఇప్పుడు కేదారపురం రోడ్లు మరమ్మతులు కూడా చేసిన పరిస్థితిని మేము చూసాం. అయితే ఈ కురుపాం నియోజకవర్గ రోడ్లు కూడా ప్రధాన హెడ్ క్వార్టర్ రోడ్డు వేశారు, చిన్నబేరంగి రోడ్డు వేశారని చెప్తారు.
చేసి
ఒక అంచనా ప్రకారం కురుపాం నియోజకవర్గంలో ఏ మేరకు మీ టెన్యూర్లో ఏ మేరకు ఈ రోడ్డు సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది?
అంటే ఇప్పటి వరకు అయితే చాలా వరకు మేము చేసామండి రోడ్లు. సుమారుగా ఇప్పటి వరకు చేసినవైతే ఒక వంద కోట్ల పైచిలకే మేము చేసుంటాం ఇప్పటి వరకు. ఎందుకంటే ఇవన్నీ మీరు చూస్తున్నారు. ఒక్కొక్క మండలానికైతే కొమరాడ మండలమే ఆరు కోట్ల పైచిలకు నేను ఇచ్చాను సీసీ రోడ్లకి, బీటీ కాకుండా. అలాగే చూసుకుంటే ఇక్కడ కూడా నేను చాలా వరకు ఇచ్చాను. మా గుమ్మలక్ష్మీపురం ఏరియాలో కూడా సీసీలు అయితేనేమి, బీటీలు అయితేనేమి, సుమారుగా ఇవన్నీ చూసుకుంటే చాలా వరకు కూటమి ప్రభుత్వం రాగానే ఇచ్చినటువంటి రోడ్లు.
మేడం గారు చెప్పిన దాంట్లో రెండు అంశాలను మనం గమనించవచ్చు. ఒకటి ప్రధానమైనటువంటి రహదారులు అంటే ఏవైతే ఈ ఆర్టీసీ బస్సులు కానీ బస్సులు కానీ నడుస్తున్నాయో వాటితో పాటు గిరిశిఖర గ్రామాలు ఏవైతే ఉన్నాయంటే ఇప్పటివరకు కూడా రోడ్డు అంటే కూడా తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి గిరిశిఖర గ్రామాలను గుర్తించి వాటిని కూడా వాటికి కూడా రోడ్డు సౌకర్యం కల్పించే దిశగా కృషి చేస్తున్నామని చెప్తున్నారు. దాదాపు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏడాదిన్నర పాలన కాలంలో కూడా ఒక వంద కోట్లకు పైగానే కురుపాం నియోజకవర్గంలో రోడ్లు మరమ్మతులు కానీ లేదా శాశ్వతమైనటువంటి ఒక రోడ్లు వేసే దిశగా కానీ చర్యలు తీసుకున్నామని కూడా చెప్తున్నారు. ఈ ఐదేళ్ల పాలనలో కూడా మరింత మెరుగ్గా రోడ్లు మరమ్మతులు కానీ శాశ్వతమైన రోడ్లు వేసే దిశగా కూడా కృషి చేస్తామని చెప్తారు. మొత్తం మీద ఈ డోలీ సమస్యకు ఒక పరిష్కారం అయితే చేస్తామనేటువంటి ఆశాభావం అయితే వారి మాటలు మనం చూస్తున్నాం. ఇది తాజా పరిస్థితి.